T20 World Cup లో భారత్ చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ పై గ్రాండ్ విక్టరీ కొట్టింది. భారత బౌలర్లు విజృంభించడంతో ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో 6 పరుగుల తేడాతో విజయం సాధించింది. 120 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ చేసిన పాక్ని 20 ఓవర్లలో 7 వికెట్లు పడగొట్టి 113 పరుగులకే కట్టడి చేసింది. పాక్ ఓపెనర్ రిజ్వాన్ 31 రన్స్తో టాప్ స్కోరర్గా నిలిచాడు. జస్ప్రీత్ బుమ్రా 14 పరుగులిచ్చి 3 కీలక వికెట్లు పడగొట్టాడు. హార్దిక్ పాండ్యా 2 వికెట్లు తీశాడు. అర్షదీప్ సింగ్, అక్షర్ పటేల్ చెరో వికెట్ పడగొట్టారు. భారత్ ఇచ్చిన టార్గెట్ ఛేదనలో పాక్ తొలుత మెరుగ్గానే ఆడింది. దీంతో భారత్ గెలుపుపై అభిమానుల ఆశలు వదులుకుంటున్న దశలో టీమిండియా బౌలర్లు పుంజుకున్నారు. వరుస విరామాల్లో వికెట్లు పడగొడుతూనే పరుగు కట్టడి చేసి ప్రత్యర్థి జట్టును ఒత్తిడిలోకి నెట్టారు. చివరి ఓవర్లో పాక్ విజయానికి 18 పరుగులు అవసరం కాగా అర్షదీప్ సింగ్ మొదటి 3 బంతుల్లో 2 పరుగులిచ్చి వికెట్ పడగొట్టాడు. తర్వాత నసీం షా వరుసగా 2 ఫోర్లు బాదాడు. చివరి బంతికి సింగిల్ వచ్చింది. దీంతో భారత జట్టులో ఆనందం వెల్లివేసింది. టాసోడి తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ 19 ఓవర్లలో 119 పరుగులకు ఆలౌటైంది. పేస్ బౌలింగ్కు అనుకూలించిన పిచ్పై భారత బ్యాటర్లు కూడా పరుగులు రాబట్టలేకపోయారు. వన్డౌన్ బ్యాటర్ రిషబ్ పంత్ ఒక్కడే 42 పరుగుల టాప్ స్కోరర్గా నిలిచాడు. అక్షర్ పటేల్ 20 పరుగులతో పర్వాలేదనిపించాడు. మిగిలిన వారంతా పెద్దగా రాణించలేదు. ఈ మెగా టోర్నీలో భారత్ వరుసగా 2 విజయాలు సాధించగా పాక్ వరుసగా 2 మ్యాచ్ల్లోనూ ఓడింది.